అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు లాంగ్ బ్యాక్ ఎగో నేను ఈ కుండీలు ఏంటంటే 4-5 రకాల విత్తనాలు వేసాను. దీంట్లో ఏంటంటే ఇది మనం మీరు చూస్తున్నది అయితే శంఖం పువ్వు. దీనికి ఆల్రెడీ ఒక విత్తనం కూడా వచ్చింది. శంఖం పువ్వు గింజలు అయితే మొలిచినాయి. ఈ శంఖం పువ్వు ఏంటంటే ఆల్మోస్ట్ 4 మంత్స్ బ్యాక్ ఏం చేశానంటే దీంట్లో అప్పుడు బాగా రైనీ సీజన్లో వర్షం పడితే వాటర్ పోసి కొంచెం గుల్లైన తర్వాత దీంట్లో 4 రకాల 3 టైప్స్ ఆఫ్ వెరైటీ విత్తనాలు వేసా. ఒకటేమో బీర విత్తనం, 2 సీడ్స్ పెట్టాను. అలాగే బీరతో పాటు నేటి బీర విత్తనాలు కూడా 2 దీంట్లో పెట్టి ప్లాన్ చేసా. దాంతోపాటు ఈ 2 మొక్కలు కూడా వేసాను అనమాట. ఈ 2 మొక్కలు వేసిన తర్వాత ఏమైందంటే చూడటానికి చాలా స్ట్రాంగ్ ఉన్నాయి రూట్ ఇవన్నీ. ఆ బీర మొక్కలు ఏంటంటే బీర మొక్కలు ఎక్కువ వచ్చినాయో లేదో తెలియదు కానీ వచ్చి ఎండిపోయినట్టున్నాయి. అందుకే మొత్తం మీకు ఈ వీడియో చేసే ముందర దీంట్లో కొంచెం వీడు ఉంటే కొంచెం ఎండిపోయిన ఆకులు ఉంటే మొత్తం తీసా. దీంట్లో ఇంకో ప్రాబ్లం ఏంటంటే చూసారు మీకు వైట్ ఫంగస్ అని వచ్చేసింది. ఇది ఎందుకు వస్తుందంటే చీమలు వచ్చి తీసుకొస్తూ ఉంటాయి. అయినా కానీ వీటన్నీ తట్టుకుని ఈ మొక్క అయితే బాగా పెరిగింది. ఈ మొక్కలు అక్కడక్కడైతే ఉంది కానీ నేను వచ్చిన వెంటనే నిన్ననే చూసి బాగా ఫుల్గా వాటర్ పోసాను. ఇప్పుడు ఎలాగా మనకి వింటర్ సీజన్లో కూడా చలికాలంలో పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. ఈ చలికాలంలో కూడా ఏంటంటే కొంచెం మాయిశ్చర్ ఉంటుంది కదా, మంచుకి పెరిగిపోతూ ఉంటాయి. కాకపోతే కనీసం 10 డేస్కి ఒకసారైనా వాటర్ పోసుకుంటే మంచిది. చూసారు ఇది పెరిగి బాగా దీంట్లో బాగా బలం, భూమిలో బలంగా ఉంటే ఇంకా పెరిగి ఇది పూలు అనేది బాగా వచ్చేది. కానీ భూమిలో బలం లేకపోవడంతో మనకి ఇలా చిన్నగా ఉన్నాయి. 2 మొక్కలు పెట్టిన 4 విత్తనాలు పెట్టాను. ఇవి 4 విత్తనాలు పెడితే 4 విత్తనాలు వచ్చింది. కాకపోతే బీరది ఒకటి వచ్చినట్టు ఉంది. అది వచ్చి మీ దీంట్లో ఏం కుండీలో ఏం మినరల్స్ ఏమి ఉండవుగా చచ్చిపోయినట్టున్నది. ఇది ఒక్కటి మీరు ఒక 2 మొక్కలు మాత్రం బాగా పెరిగినాయి. ఇది చాలా ఆల్మోస్ట్ 1.5 ఫీట్ పెరిగింది ఈ చెట్టు, ఈ మొక్క అయితే. దీంతో పాటు మనం చూసుకుంటే ఇది ఆల్మోస్ట్ 6.5 ఫీట్ పెరిగింది, హాఫ్ ఫీట్ పెరిగింది. ఇది చూడండి, దీనికైతే మనకు ఆల్రెడీ మీకు ఆల్రెడీ చూపించాక విత్తనం ఒక్కటే వచ్చింది. నాకు తెలిసి దీనికి ఏమన్నా మినరల్స్ కానీ అంటే పేడ కౌడడం కానీ ఏదైనా మినరల్స్ కానీ ఏదైనా ఎరువు లాంటిది వేస్తే కనుక బాగా పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా, ఇది ఈరోజు వీడియో. నేను చాలా చోట్ల ఇలా ఇదేంటి ఇది శంఖం పువ్వు మొక్కని చాలా ట్రై చేసాను. చాలా చోట్ల విత్తనాలు వేసి చిన్న చిన్న ప్లాస్టిక్ డాట్లో పెట్టి చాలా ట్రై చేశాను. కానీ ఎక్కడ ఏది పెరగలేదు. ఇది సీడ్స్ వేసి అలా వదిలేసాను. ఎటువంటి కేర్ తీసుకోలేదు, నేను ఏమీ నీళ్ళు కానీ పోయలేదు. విత్తనం వేసినప్పుడే పోసాను, తర్వాత గాలికి వదిలేస్తే గాలిలో పెరిగినాయి ఇవి. మనం ఎంత శ్రద్ధ తీసుకున్న పెరగని మొక్కలు గాలిలో మాత్రం ఈజీగా పెరిగిపోయినాయి. అందుకే ఈ వీడియో ఆనందంగా అనిపించి వీడియో చేయాలనిపించింది, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.